అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. Recent గా మన తెలంగాణలో హైదరాబాద్ దగ్గరలో జరిగినటువంటి ఒక రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఒక ఫార్మా మెడికల్ కంపెనీలో జరిగినటువంటి ఒక బ్లాస్ట్ గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించడం జరిగింది. ఇప్పటివరకు మనకి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు కావచ్చు, మనకి తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత కూడా మనకి ఏంటంటే ఇటువంటి హై లెవెల్ స్కేల్లో మనకి ఏంటంటే ఇటువంటి దుర్ఘటన జరగలేని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఆ సంఘటన జరిగే సమయానికి దాదాపు నూట నలభై ఎనిమిది మంది సిబ్బంది యొక్క ఫ్యాక్టరీ లోపల ఉండి తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు నలభై మందికి పైగా చనిపోయినట్టు మనకి రికార్డు తెలుస్తా ఉంది. ఇంకా చాలా వరకు కొందరు శవాలు కూడా ఇంకా దొరకలేదు. మరి కొందరు మనకి దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది మనకి ఏంటంటే క్షతగాత్రులతో వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న దెబ్బలతో బయటకు వచ్చి వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు. ఈ యొక్క సంఘటన స్థలాలని పరీక్షించి వెంటనే మనకి రేవంత్ రెడ్డి గారు మనకి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ కమిటీని కూడా వేయడం జరిగింది. అసలు ఈ యొక్క బ్లాస్ట్ కి సంబంధించినటువంటి రిపోర్ట్ కావాలని చెప్పేసి అది ఎక్కడ తప్పడం జరిగింది, దేని వల్ల యొక్క బ్లాస్ట్ జరిగిందని చెప్పేసి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. దాంతో పాటు ఈ యొక్క సంఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక కోటి రూపాయల ఎస్కరేషన్ చెప్పడం జరిగింది. దాంతో పాటు ఎవరైతే మనకి గాయాలతో బయటపడి ప్రజెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారో సో వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఐదు లక్షలు సహాయం చేస్తున్నట్టు మనకి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఓకే, ఈ యొక్క బ్లాస్ట్ జరిగింది. ఈ యొక్క బ్లాస్ట్ కి సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా మనకి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలుస్తా ఉంది. దాంతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా వెంటనే స్పందించి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మనకి ఏంటంటే రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నట్టు మనకి ప్రకటించడం జరిగింది. ప్రస్తుత పరిస్థితి నుంచి వాళ్ళు బయట రావడం కోసం చెప్పేసి వాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళకి ఆర్థిక సహాయం ప్రభుత్వంగా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే కామన్ గా ఈ యొక్క పేలుడు అసలు జరగనికి గల కారణం ఏంటి? అసలు ఈ యొక్క ఎస్కరేషన్ ఇస్తా ఉన్నారు, ఓకే, డబ్బులు ఇస్తా ఉన్నారు, వాళ్ళ యొక్క ఆర్థికంగా ప్రజెంట్ వాళ్ళ యొక్క సిచ్యువేషన్ మెరుగుపరచడం కోసం చెప్పేసి వాళ్ళకి కొంచెం సహాయం చేస్తా ఉన్నారు, అంతవరకు ఓకే. కానీ అసలు ఈ యొక్క సంఘటన ఎందుకు జరగాల? నూట ముప్పై ఐదు మంది దాదాపు అందులో ఏంటంటే మనకి ఒక దాదాపు ముప్పై నుంచి నలభై మంది మాత్రమే బయట ఉన్నట్టున్నారు. రిమైనింగ్ వాళ్ళ శవాలు దొరకట్లేదు, కొందరు చనిపోయిన శవాలు దొరికినాయి. సో ఇంకా కూడా మనకి ఏంటంటే గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రధాన కారణం మనం చూసినట్లయితే మనకి అసలు ఇది ఎందుకు జరిగింది, దీనికి గల కారణం ఏంటి, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల నిర్లక్ష్యం వల్ల జరిగిందా, అక్కడ మెయింటైన్ చేసిన మెయింటెనెన్స్ వల్ల జరిగిందా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగిందా, ఈ యొక్క ప్రొడక్ట్ క్వాలిటీ లేకపోవడం వల్ల జరిగిందా, ఏదైనా లీక్ అవడం వల్ల జరిగిందా? అసలు యొక్క ఇంత పెద్ద అగ్ని ప్రమాదం దాదాపు ఏంటంటే ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది. మనం దీన్ని చూసినట్లయితే మనకి ఈ యొక్క టాబ్లెట్లు మనం వేసుకున్నటువంటి టాబ్లెట్ల తయారీలో వాడేటువంటి మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనేటువంటి యొక్క పౌడర్ ని తయారు చేసేటువంటి ఒక సంస్థని యొక్క సిగ్చి ఈ యొక్క సిగ్చి యొక్క బ్రాంచ్ ప్రజెంట్ మనకి ఏంటంటే మనకి హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి సంగారెడ్డిలో ఈ యొక్క బ్రాంచ్ ఉండడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ యొక్క పౌడర్ తయారీ మనం విధానం చూసినట్టయితే కామన్ ఏంటంటే నేను షార్ట్ కట్ లో ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకి ఒక పెద్ద కెమికల్ స్ప్రే డ్రైయర్ ఉంటుంది. ఒక స్ప్రే డ్రైయర్ లో మనకి ఏంటంటే ఈ యొక్క మనకి ఏదైతే పౌడర్ ఉంటుందో ఈ సెల్యులోజ్ పౌడర్ అనేది మనకి ఏంటంటే ఒక లిక్విడ్ లో కలిసి ఉంటుంది. ఆ యొక్క లిక్విడ్ లో కలిసినప్పుడు ఒక ఫిక్స్డ్ టెంపరేచర్ వద్ద దాన్ని వేడి చేసి దాని ద్వారా మనకి ఏంటంటే ఒక ఎయిర్ ఫ్లో మనకి ఏంటంటే ఒక గాలి ద్వారా కొంచెం ఒక ప్రెజర్ తోని వాటిని పంపించడం వల్ల మనకి ఏంటంటే అందులో ఉన్నటువంటి లిక్విడ్ మనకి వేపర్ అయిపోయి అందులో పౌడర్ మనకి ఏంటంటే కిందికి వచ్చే విధంగా ఈ యొక్క టెక్నాలజీ ఉంటుంది. సో అందులో భాగంగానే మనకి ఏంటంటే వాటిని ఒక ఫిక్స్డ్ టెంపరేచర్ వాటికంటూ చాలా ప్రమాణాలు ఉంటుంది. పర్టికులర్ ఏ టెంపరేచర్ లో వెయిట్ చేయాలి, సో ఎంతసేపు వెయిట్ చేయాలి, సో గాలిని ఎంత ప్రెజర్ తో పంపించాలి, సో పౌడర్ ఏ టైంలో రాలుతుంది, ఆ వెపరైజేషన్ ఎలా జరుగుతుంది, సో ప్రతి ఒక్క దానికంటే ఒక ఫిక్స్డ్ మెజర్మెంట్స్ ఉంటాయి. కానీ ఎక్కడో ఒక చిన్న తప్పు జరగడం వల్ల ఒక టెంపరేచర్ ఎక్కువ కావడమా, లేదంటే మనకి ఏదైతే కంటైనర్ లో మనకి స్టోర్ చేసినారో ఆ కంటైనర్ ఇక్కడ లీక్ కావడమా, లేదంటే యొక్క పౌడర్ అనేది మనకి ఎక్కువ మరీ హెవీగా టెంపరేచర్ పెంచడం వల్ల మనకి ఏమైనా మనకి బ్లాస్ట్ కావడం కావచ్చు, సో ఇలాంటి జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటి జరిగినటువంటి ఇన్సిడెంట్ మనకి ఏంటంటే మన హైదరాబాద్ తెలంగాణలో జరిగిన యొక్క ఫార్మా మెడికల్ యొక్క ఇన్సిడెంట్. సో దీన్ని మనం పర్టికులర్ గా ఇప్పుడే మనం జడ్జ్ చేయలేము, ఎందుకంటే మనకి ఇంకా రిపోర్ట్ రావాల్సింది. ఆ రిపోర్ట్ ను బేస్ చేసుకుని అసలు పర్టికులర్ ఏం జరిగింది అని చెప్పేసి మనకి తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క కెమికల్ ఫ్యాక్టరీ, ఇటువంటి కెమికల్ ఫ్యాక్టరీ అన్ని కూడా మనకి ఏంటంటే చాలా డేంజరస్ కెమికల్ ఫ్యాక్టరీస్. ఈ యొక్క ఫార్మా మెడికల్ కంపెనీస్ అన్నిటి కూడా మనకి ఏంటంటే యొక్క మ్యానుఫ్యాక్చర్ చేసే ప్రతి ఒక్క కంపెనీలో కామన్ ఏంటంటే వాళ్ళు కొన్ని మెజర్మెంట్స్, ఒక సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని కూడా వాళ్ళు వాడాల్సి ఉంటుంది. సో ఎక్కడో మిస్టేక్ జరగడం వల్ల మాత్రమే ఈ యొక్క పేలుడు జరుగుతూ ఉంటది. ఇది ఏంటంటే కామన్ గా ఇటువంటి కంపెనీలకి ఆడిటింగ్ జరుగుతూ ఉంటది. సో గవర్నమెంట్ ఆఫీసర్స్ వెళ్ళి వాళ్ళు ఆడిట్ చేస్తూ ఉంటారు, ప్రాపర్ గా అన్ని ప్రాపర్ గా ఉన్నాయా లేవా, ఏదైనా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ఒక కెమికల్స్ ఏమైనా ఉన్నాయా, లేకుంటే ఎక్స్పైర్ అయిపోయిన ప్రొడక్ట్స్ ఏమైనా ఉన్నాయా, అక్కడ ఉన్నటువంటి మిషన్లు ఏమైనా ఎక్స్పైర్ అయిపోయినాయా, సో అవన్నీ ప్రాపర్ గా ఉన్నాయా లేవా, వీటిని వాడొచ్చా వాడకూడదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే రాష్ట్రం నుంచి అట్ సేమ్ టైం మనకి సెంట్రల్ నుంచి కూడా మనకి ఏంటంటే కొన్ని టీమ్స్ ఉంటాయి, ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే యొక్క ఆడిటింగ్ జరిపి యొక్క ఆడిటింగ్ లో ఈ కంపెనీ ప్రజెంట్ ఇంకా రన్ చేయొచ్చు, అదంటే ఆల్రెడీ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా ఎక్స్పైర్ అయిపోయిందా లేదా, ఈ యొక్క మిషన్స్ అన్ని కూడా ఎక్స్పైర్ అయిపోయిందా లేదా, ఇవన్నీ కూడా ఆడిటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇయర్లీ ప్రతి ఇయర్ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఎక్స్ప్లోర్ జరిగే ముందు మనకి ఆడిటింగ్ జరిగిందా లేదా, ఎప్పుడు జరిగింది, ఈ యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ వాళ్ళు వాడుతున్నారా లేదా, ఈ యొక్క సిక్స్ అనే కంపెనీ ఎప్పటి నుంచో ఈ యొక్క మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తా ఉంది. సో దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది ఎంప్లాయీస్, వాళ్ళకి ఉన్నటువంటి వర్క్ చేసినటువంటి ఎంప్లాయీస్ చెప్పే ఆ మాటలు ఏంటంటే వాళ్ళకి ఒక ఫిక్స్డ్ టైం లేకుండా దాదాపు పన్నెండు గంటల వరకు వాళ్ళతో పని చేపిస్తూ ఉంటారట. మనం ఎంత కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో చూడాలి, ఇది ఒక మ్యానుఫ్యాక్చర్ యొక్క మిస్టేక్ అయినా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యొక్క మిస్టేక్ అయినా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మెయింటైన్ చేస్తున్న మెయింటెనెన్స్ వాళ్ళ మిస్టేక్ కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వం టైంకి వెళ్ళి ఆడిటింగ్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి మిస్టేక్ కావచ్చు, ఎవరి వల్ల మిస్టేక్ జరిగినా కూడా మనకి ఏంటంటే ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వాళ్ళని శిక్షించి సో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా మనకి అరికట్టాల్సిందిగా మనం కోరుతా ఉన్నాం.